హాయ్ అండి, ఈరోజు రెసిపీ మజ్జిగ పులుసు. ఈ మజ్జిగ పులుసు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసుకునే ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. అతి తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఆ పూటకు హాయిగా భోంచేయొచ్చు. అందుకు కావాల్సినవి అర లీటర్ చిక్కటి పెరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. ముందుగా పెరుగును ఒక బౌల్లోకి తీసుకొని బాగా గిలకొట్టుకోవాలి. తరువాత ఒక కప్పు వాటర్ను పోసుకొని మరోసారి జిలకొట్టి అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి తరుగును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నటి సెగ మీద ఆవాలు చిటపటలాడేలా వేగనివ్వాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి ముక్కలు, చిటికెడు పసుపు, 4 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న పోపు దినుసులను జలకొట్టుకొని పక్కన ఉంచుకున్న పెరుగులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మజ్జిగ పులుసును ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా ఎంతో రుచిగా ఈ మజ్జిగ పులుసును తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.